ఈసారన్నా మా అన్నయ్యకి ఈ సంబంధం ఖాయమైతే నాయన తిరగలేక చచ్చిపోతున్నాను. చూడు 10 నిద్రపోతున్నాడు. అన్నయ్య అన్నయ్య లేరా, 10 అయింది, 10 అయినా కూడా నిద్రపోతూనే ఉన్నావు. ఈ రోజు మనము పెళ్లి సంబంధానికి వెళ్తున్నాం, నీకు తెలుసా? లేరా, నేను పడుకుంటావేరా, లేయన్నా లే. ఎంత చెప్పినా లేయాడు, ఉండు చెప్తా. ఎంత చెప్పినా వీడు వినాడు కదా, వీడి పని చెప్తా నేను. రే అన్నయ్య, 10 అయింది, ఈరోజు మనం పెళ్లి చూపులకు వెళ్తున్నాం, ఇంకా లేకుండా అట్లే నిద్రపోతూనే ఉంటావా?
ఎప్పుడు అది పెళ్లి సంబంధం పెళ్లి సంబంధం నా పాలు తింటున్నాను, అది సక్సెస్ అయ్యేది లేదు, పేదేది లేదు. ఎప్పుడు నా పాలు తిన్నావు.
అయ్యో అయ్యో, నువ్వు బాధపడద్దురా అన్నయ్య, నీకు ఇప్పుడు 39 సంవత్సరాలు కదా, ఇప్పుడు మనం పోయేది కూడా 39వ పెళ్లి చూపులే.
అయితే
ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, సక్సెస్ అవుతావు, నాకు కూడా కొంచెం కట్నం డబ్బులు ఇచ్చేస్తావు. ఓకే,
34, 39 అవతల 39 సక్సెస్ అవుతుందా నీకు తెలుసా?
అవును, నేను సక్సెస్ చేస్తాను, దాంట్లో డౌట్.
వస్తాను పాలు పాలు సంబంధమే.
అయ్యో అన్నయ్య, నువ్వు ఏడవద్దురా, నువ్వు ఏడిస్తే నేను చూడలేను. నీకు సంబంధం ఖచ్చితంగా నేను సెట్ చేస్తాను, సరేనా? నీకు వదిన కూడా పట్టుకొస్తాను సరే. అన్నయ్య 10 నిమిషాలు తయారై రావాలి. అన్నయ్య రెడీ అయ్యావా?
వచ్చేసా బుజ్జే, మరి గడపలు ఎలా అన్నావు? పెళ్లి దగ్గర నన్ను చూస్తే కేపు కేక నచ్చనంటావా?
నిన్ను చూస్తేనా ఎక్కడ కూర్చోడో తెలియదు, పారిపోతుంది. చూ అన్నయ్య, అసలు ఏం బాలేదు నీకు ఈ షర్టు. ఈ షర్ట్ చూడు ఎంత సూపర్ గా ఉంటుంది, ఇంకా హీరో లెక్క ఉంటావు. ఆ వదిన చూసినట్టే పడిపోతుంది అంతే. అన్నయ్య ఇది వేసుకున్నా.
ఓకే,
వీడెంతసేపటికి రెడీ అవుతాడో ఏంటో.
ఎలా ఉందన్నా?
నువ్వేమైనా పెళ్లి పెద్ద అనుకున్నావా? పెళ్లి కొడుకు అన్నయ్య, ఇది తీసే, అసలు ఏం బాగాలేదు. నీకు సూపర్ గా ఉంది షర్టు. ఈ కళ్ళద్దాలు తీసేసి ఇది పెట్టుకో, హీరో లాగా ఉంటావు.
అవునా? ఇప్పుడు ఎలా అన్నానా?
అద్భుతంగా ఉన్నావు.
ఇది తెచ్చి పెళ్లి కూతురు నేను నచ్చేస్తలేదు.
నచ్చేస్తావు నచ్చేస్తావు, అక్కడికి వెళ్ళాక బెదరకుంటే చాలు, పోదాం. అన్నయ్య ఇంకా బయలుదేరదాము.
ఇదో బుజ్జి, నేను ఆకలి తట్టుకోలేను కానీ నా కడుపులో ఎలకలు పడగడుతున్నా, ఏదైనా ఇంత ఏం తినాలా నేను, నా అవతల మళ్ళీ రాను.
నీకు ఎప్పుడు తిండి కావాలనేరా నాకు తెలుసు, అందుకనే నాన్నకు ఫోన్ చేసా. నాన్న వస్తే ఏదో ఒకటి తీసుకొస్తా, తిందులే కానీ ఉండు.
అలాగే.
రా నాన్న, రా నాన్న, లోపలికి వెళ్దాం.
నిజంగా నమ్మకం ఉందా? పెళ్లి జరుగుతుందని నిజంగా నమ్మకం ఉందా అమ్మ?
ఎందుకు లేదు నాన్న, నాన్న మీద నాకు నమ్మకం ఉంది. ఈసారి ఖచ్చితంగా ఈ 39వ పెళ్లి చూపులు మనం ఫిక్స్ చేసేద్దాం. రా నాన్న వెళ్దాము.
సరే, నీ ఇష్టం. సరే,
ఒకసారి వెళ్ళి చూడు నాన్న, చూడు నాన్న, ఎవరో అక్కడ.
సార్.
ఎప్పుడు వచ్చావు? ఏమైనా తెచ్చావా తినేకి?
సమోసా.
తెచ్చావా? ఆకలికి తట్టుకోలేకపోతున్నాను తల్లి, ముందు పెట్టవే తల్లి.
సమోసాలు తెచ్చినాను.
అన్నయ్య ప్లేట్లో పెట్టిస్తా కదా అన్నయ్య.
అంతవరకు నేను తట్టుకోలేదు తల్లి.
తిండి గోల, ఇలాంటి వాడిని పెళ్లికి తీసుకుపోతావు నువ్వు.
ఏం కాదులే నాన్న, వాడిని ఒక ఇంటి వాడిని చేయాలి కదా నాన్న మనం.
సరే పద. పదరా.
మొద్దన్నయ్య ఇక బయలుదేరదాం రా.
ముద్దనే
ఏమన్నావు పెద్ద మనిషి, ఆడిపోతున్నారు
నువ్వు ఊకుండా ఇది 39ది సక్సెస్ గ్యారంటీ నీకు. ఊకుండా
అంటే ఇప్పటికి 38 చూసినావు అయితే నువ్వు.
39ది గ్యారెంటీ.
39ది, నా వయసు 39, నా మ్యారేజ్ పెళ్లి సూపర్ 39.
ఏమ్మా రండి రండి రండి, కాళ్ళు కడుక్కోండమ్మా. కడుక్కున్నారా? రండి. ఏది పెళ్లి కొడుకు ఏదమ్మా?
ఇదిగో పెళ్లి కొడుకు 6 అడుగుల అందగాడు మా ముద్దన్నయ్య, చూసుకోండి.
ఏంటి నువ్వు ఎప్పుడు మధ్యాహ్నం మధ్యాహ్నం అంట అన్నయ్య అని చెప్పావు చాలే.
నాన్న
ఏమి
ఒంగు చెల్లినంటనా?
ఏమి
చెల్లి నీకన్నా చిన్నది కదా, ఊరికే కొడుతుంటావు. కూర్చో.
ఇట్లా ఆడుకో, అమ్మాయి వస్తుంది, అమ్మాయి వస్తుంది, తిన్నాడు అనుకుంటాను. సైలెంట్ మెయింటైన్ చేయి.
ఏం బాబు అన్నా చెల్లెలు మీరిద్దరే వచ్చినారు, పెద్ద మనుషులు ఎవరు రాలేదా?
ఇక్కడ పెద్ద మనిషి కనిపించట్లేదా మీకు?
మా నాన్నగారండి
ఏంది మీ నాయన ఏమి ఇంత చిన్న ఉన్నాడు ఈయన?
లేత వయసులోనే పెళ్లి చేసుకున్నాడండి, అందుకని అంత చిన్నగా అన్నాడు.
నేను మీకు పెద్ద మనిషిలా కనిపించట్లేదా మీకు? ఇంత పెద్ద మనిషిని అసలు నన్ను ఎత్తుకో, వాళ్ళకి కనిపించట్లేదంట. ఎత్తుకో, ఏం చూసా?
అన్నయ్య
ఇప్పుడు పెద్ద మనుషులు ఎక్కువ ఉన్నారులేనా, మీకన్నా ఎత్తున్నారులే.
అన్నయ్య సరే కూర్చో అన్నయ్య, కూర్చో. నాన్న ఏంటి నాన్న వాడితో కలిసి మీరు కూడా సరే కూర్చోండి.
మీ నాయన ఏం అందరూ మీద గట్టి గట్టి కరుస్తున్నాడే.
అయ్యో అలాంటిది ఏం లేదండి, మా నాన్న ఫస్ట్ నుంచి అలాగే ఉంటారు.
కావాలి ఎప్పుడు తిక్కని లెక్కుంటాడేమో.
అయ్యో లేదండి, వచ్చిన కోడల్ని బంగారం లాగా చూసుకుంటాడు.
అవునా? బంగారం పెడతారమ్మా?
బంగారం మీరు ఇస్తే తీసుకుంటామండి.
ఏంది మీ
అబ్బాయి నుంచి వస్తే మీరే కట్నం వేయాల్సింది.
అన్న వయసు, మీ అన్న వయసు ఎంతమ్మా? మీ అన్న వయసు ఎంత?
మా అన్నయ్య వయసు ఎంతండి? కేవలం 39 సంవత్సరాలు.
ఏంది ఇంత లేదు పిల్లడా? అమ్మా పెళ్లి కూతురు రెడీ అవుతుంది, అలా ఏమైనా మంచి చెడ్డ మాట్లాడుకుందాం. మీ అన్నయ్య ఏం చేస్తాడమ్మా పొద్దున్నే లేచి?
ఏంటండి పొద్దున నేను 10 గంటలకు లేచా.
నాకు అన్నయ్య నేను చెప్తాను కదా నీ గురించి, నువ్వేమో చెప్పొద్దు అన్నయ్య.
చెప్తాను
నువ్వు టిఫిన్ చేసే టైం గురించి అడగట్లేదు వాళ్ళు, నువ్వు పొద్దున్న ఎన్ని గంటలకు లేస్తావు అని అడుగుతున్నారు.
మరి.
అన్నయ్య పొద్దున్నే 5 గంటలకు లేచి పొలానికి వెళ్ళి 10 గంటలకు వచ్చి టిఫిన్ చేస్తారండి. మా అన్నయ్య బంగారం.
ఈ పిల్లోడా పొలం పని చేసినట్లేడే,
లేనా?
అయ్యో చాలా కష్టజీవండి నేను,
ఎవరు కష్టపెడతాడమ్మా?
ఇంట్లో వాళ్ళందరినీ.
బాబు స్నాక్స్ వస్తాయి కొంచెం తీసుకోండి, మా అమ్మాయి స్నాక్స్ తీసుకొస్తుంది.
తినాకురా తినాకు.
బయట తెలుసురా. ఇప్పుడైనా పెళ్లి కూతురిని చూడు, దాని తర్వాత బయట నీకు ఎన్ని సమస్యలు కావాలంటే అన్ని తెలుసా.
ఇల్లు ఎక్కడేం చూసుకోవచ్చు నాయన, ముందు తిండి పోతే మళ్ళా దొరకలే. ఉండేదే రెండు, ఇంకొకటి కావాలంటే బతకదు.
ఓకే మామయ్య గారు, అమ్మాయి అయితే మాకు బాగా నచ్చింది. ఇక కట్న కానుకల విషయం కూడా ఒక మాట అనేసుకుందాం.
కట్న కానుకలు అయితే నాకు 2 కేజీలు.
అన్నయ్య
ఏంటికి?
దున్నుకుంటాడండి,
ఓకే రైట్. ఇంకా
నెక్స్ట్ 2 లక్షలు ఇవ్వండి.
ఏంటికి అవి? ఏంటికి?
బ్యాంకులో వేసుకుంటాడండి నా పేరు మీద.
ఎవరి పేరు వినా? నీ పేరు వినేందుకు?
సర్లే, పెళ్లి కూతురు మీద వేసుకుంటారు.
పిల్లని ఇచ్చినది మేము, ఏ చెక్కిచ్చి మా పిల్ల పేరు వినాలి, నీ పేరు వినేందుకే సారు?
అంటే ఆడపడుచులు అంచనాలుగా వస్తాయని అడిగా.
ఇవన్నీ కాదులే కానీ నాకు ఒక 10 కేజీలు లడ్డు పెట్టి నేను చేసుకుంటా కదా, నీకెందుకో.
వద్దు నువ్వద్దు, కానీ మా పిల్లకు నచ్చితే అప్పుడు ఫోన్ చేస్తానులే మీకు.
మీ సంబంధం కూడా.
గోవిందా.